Hello friends, welcome to our channel. ఈరోజు మనము తండేల్ మూవీ నుంచి సరికొత్త రికార్డ్ సృష్టించిన బుజ్జి తల్లి సాంగ్, ఆ మూవీ రివ్యూ గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. Akkineni hero Naga Chaitanya, natural beauty Sai Pallavi మళ్ళీ జంటగా నటిస్తున్న చిత్రం తండేల్. ఇదివరకే వీరిద్దరి కాంబినేషన్లో లవ్ స్టోరీ సినిమా వచ్చి మంచి విజయాన్ని అందుకుంది. శేఖర్ కమ్ముల దర్శకత్వం వహించిన ఈ సినిమాకు ఊహించని రెస్పాన్స్ లభించింది. ఇప్పుడు కార్తికేయ టూ సినిమాతో భారీ విజయాన్ని అందుకున్న చందు మొండేటి దర్శకత్వంలో ప్రేక్షకులకు ముందుకు రాబోతున్నారు. మత్స్యకార బ్యాక్ డ్రాప్లో వస్తున్న ఈ సినిమాపై అంచనాలు భారీగా నెలకొన్నాయి. అల్లు అరవింద్ సమర్పణలో గీతా ఆర్ట్స్ పతాకంపై బన్నీ వాసు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. పాన్ ఇండియా రేంజ్లో వస్తున్న ఈ సినిమా షూటింగ్ ఇప్పుడు చివరి దశకు చేరుకున్నట్లు సమాచారం. ఇదిలా ఉండగా ఇప్పటికే ఈ సినిమా నుండి బుజ్జి తల్లి అనే లిరికల్ పాటను విడుదల చేసిన విషయం తెలిసిందే. అయితే తాజాగా ఈ పాట అరుదైన రికార్డును సొంతం చేసుకుంది. యూట్యూబ్లో ఏకంగా ఫార్టీ మిలియన్ వ్యూస్ సాధించి సరికొత్త రికార్డ్ అందుకుంది. తాజాగా ఈ విషయాన్ని చిత్ర బృందం సోషల్ మీడియా ద్వారా పంచుకుంటూ సంతోషం వ్యక్తం చేసింది. అంతేకాదు, ఈ విషయంపై నాగచైతన్య అభిమానులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరొక వైపు ఈ సినిమా విడుదల తేదీపై అధికారిక ప్రకటనలు ఎట్టకేలకు వచ్చేసినాయి. క్రిస్మస్కే విడుదల చేయాలని మేకర్స్ భావించారు. కానీ పెద్ద సినిమాలు విడుదలవుతున్న నేపథ్యంలో ఈ సినిమాను వాయిదా వేశారు. అలాగే సంక్రాంతికైనా విడుదల చేస్తారని అనుకోగా ఇప్పుడు ఆ తేదీని కూడా మార్చుకోవడం జరిగింది. ఇక ఇప్పుడు ఎట్టకేలకు ఫిబ్రవరి ఏడవ తేదీన ఈ సినిమాను విడుదల చేయడానికి సన్నాహాలు సిద్ధం చేస్తున్నారు. ఇక తెలుగుతో పాటు కన్నడ, హిందీ, తమిళం, మలయాళ భాషల్లో పాన్ ఇండియాగా విడుదల కాబోతుంది ఈ సినిమా. వాస్తవానికి సంక్రాంతి బరిలోకి దిగి ఈ సినిమా దిగాల్సి ఉంది. అయితే ఆ సమయంలో చాలా సినిమాల పోటీ ఉండడంతో నిర్మాత అరవింద్ పోటీ నుండి వెనక్కి తగ్గినట్లు సమాచారం. ఇంకా తండేల్ మూవీ రివ్యూ గురించి వస్తే, ఈ సినిమా కథ విషయానికి వస్తే నాగచైతన్య, సాయి పల్లవి హీరో హీరోయిన్లుగా శ్రీకాకుళం మత్స్యకార కుటుంబంలో జరిగిన కథ ఆధారంగా ఈ సినిమాని తెరకెక్కిస్తున్నారు. పి రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన యథార్థ సంఘటనల ఆధారంగా ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. శ్రీకాకుళం సాంస్కృతిక సామాజిక అంశాలతో పాటు మత్స్యకారుల జీవితాలను ఈ సినిమా ప్రతిబింబించబోతుందని చెప్పవచ్చు. శ్రీకాకుళం జిల్లాకు చెందిన రాజు అనే ఒక జాలరి అనుకోకుండా పాకిస్తాన్ సముద్ర జలాల్లోకి ప్రవేశిస్తాడు. దీంతో పాక్ నేవీ అధికారులు అతడిని అరెస్ట్ చేస్తారు. ఈ ఘటనను ఆధారంగా చేసుకుని ఇప్పుడు తండేల్ చిత్రాన్ని నిర్మించారు. ఈ జాలరిని తిరిగి ఇండియాకి రప్పించడానికి ఆయన ప్రియురాలు చేసిన పోరాటం ఏమిటి అనేది ఈ సినిమా కథ. ఇక ఎన్నో అంచనాల మధ్య విడుదలవుతున్న ఈ సినిమా ప్రేక్షకులను ఎలా ఆకట్టుకుంటుందో చూడాలి మరి. Please like, share and subscribe.